డాక్టర్, మీరు చాలామంది పిల్లల్ని వైద్యం చేస్తుంటారు. ఈ పుట్టిన బేబీలో అవయవ లోపాలతో కానీ, అంటే ఈ లోపల శరీర భాగాలన్నీ అంటే పూర్తిగా ఉండకుండా అలాంటి సంఘటనలు ఏమైనా జరుగుతుంటాయి?
సో యూజువల్లీ ఆర్గన్ డెవలప్మెంట్ అంటే అండి, సో నార్మల్ గా నేను ఇందాక చెప్తా ఉన్నాను కదా, మనం మదర్ గర్భిణీగా ఉన్నప్పుడు కూడా 5 స్కాన్లు అనేవి జరుగుతుందండి. 20 వారాలప్పుడు టిఫా స్కాన్ అనేది జరుగుతుంది, అంటే అవయవాల స్కాన్ అనేది. సో ఈ అవయవాల స్కాన్ లో ఆర్గన్స్ అన్ని ఎలా డెవలప్ అయ్యాయి అనేది కనుక్కుంటారన్నమాట. సో దాంతో పాటు ఇప్పుడు వైద్యం బాగా పెరిగింది, ఇప్పుడు ఫీటల్ ఎకో అనేది కూడా చేస్తున్నారు. అంటే 20-22 వారాల మధ్యలో గర్భిణీగా ఉన్నప్పుడే పిల్లల యొక్క హార్ట్ ఎలా ఫామ్ అయింది, స్ట్రక్చరల్ ఎలా ఫామ్ అయింది, బ్లడ్ అనేది ఎలా వెళ్తుంది అనేది తెలుసుకోగలుగుతున్నారు. సో మేజర్ స్ట్రక్చరల్ అనామలీ అంటే మేజర్ హార్ట్ డిఫెక్ట్ కనుక ఉన్నా, లేకపోతే ఆర్గన్స్ ఏమైనా సరిగ్గా ఫామ్ అవ్వకపోయినా, సో ముందలే మనం తెలుసుకోగలిగి మన ఆబ్స్టెట్రిషియన్ అవసరమైతే ప్రెగ్నెన్సీ కంటిన్యూ చేయాలా లేదా నిర్ధారించి ప్రెగ్నెన్సీ అబార్ట్ చేసుకోవాలా అనేది కూడా చెప్తున్నారు.